ఏలూరు జిల్లా కేంద్ర కారాగారం నందు గాంధీ జయంతిని పురస్కరించుకుని అక్టోబర్ రెండో తేదీన ఖైదీల సంక్షేమ దినోత్సవం సందర్భంగా ఏలూరు జిల్లా ఎస్పీ ప్రతాప్ శివకిషోర్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా ఎస్పీ మాట్లాడుతూ క్షణికావేశంలో గాని చెడు వ్యసనాల వలన గాని నేరాలకు అలవాటు పడిన వారు గాంధీ చరిత్ర చదివి పరివర్తన చెందాలని, గాంధీ చరిత్ర ఎప్పుడు చదివినా నిరంతరం అనేక విషయాలను గ్రహించవచ్చునని, గాంధీని ఆఫ్రికా దేశంలో జాతి అహంకారంపై శాంతియుతంగా పోరాటం చేసిన విధానం ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలని, రెండు వందల సంవత్సరాల పాటు ఏకచక్రాధిపత్యంగా బ్రిటిష్ పాలకులు భారతదేశాన్ని పరిపాలించినటువంటి వారిని శాంతియుతంగా పోరాటం చేసి స్వతంత్రం సాధించారని, పోలీస్ కేసులు ఉంటే కలిగే అనర్థాల గురించి శిక్షలు అనుభవించినటువంటి వారు ఇటువంటి వాటిపై అవగాహన కలిగి ఉండాలని, చుట్టూ ఉన్న సమాజంలో కుటుంబ సభ్యులు, పిల్లలు, ఖైదీలు కుటుంబం అనే పేరును తొలగించే విధంగా పరివర్తన చెందిన ఖైదీలకు ఉద్యోగ ఉపాధి అవకాశాలను కల్పిస్తామని, పోలీస్ సహాయ సహకారాలు అందిస్తామని ఈ సందర్భంగా ఎస్పీ హామీ ఇచ్చారు. జిల్లా జాయింట్ కలెక్టర్ శ్రీమతి దాత్రిరెడ్డి మాట్లాడుతూ గాంధీ జయంతిని పురస్కరించుకుని ప్రతి సంవత్సరం ఖైదీల సంక్షేమ దినోత్సవం జరుపుకుంటున్నట్లు, ఈ శిక్షా సమయంలో పరివర్తన చెంది సమాజంలో మంచి వ్యక్తులుగా మెలగాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో జిల్లా joint collector Dhatri Reddy, special sessions judicial judge POCSO act S Uma Sunanda, second అదనపు జడ్జి మంగతాయారు, జిల్లా న్యాయ సేవాధికార సంస్థ సెక్రటరీ రత్నప్రసాద్, జిల్లా కారాగార కేంద్ర superintendent C H R V Swamy, jailer one Venkatareddy, jailer two Srinivasarao మరియు జైలు సిబ్బంది, S B inspector Malleswararao, Eluru one town inspector Satyanarayana, మహిళా police station inspector M Subbarao, Eluru two town inspector Y V Ramana, Eluru rural sub inspector Durgaprasad, మహిళా పోలీస్ స్టేషన్ మహిళా ఎస్ఐ కాంతిప్రియ మరియు పోలీస్ అధికారులు పాల్గొన్నారు.
ఇందాక జాయింట్ కలెక్టర్ గారు చెప్పినట్లు ప్రతి ఒక్కరిలోనూ ఒక మంచితనం ఉంటుంది. మంచి వాళ్ళు ఉండారు కాబట్టి మీకు ఒక భార్య, బిడ్డ, మీకంటూ అన్నదమ్ములు, మీకంటూ ఒక ఫ్యామిలీ ఉంటుంది. ఎప్పుడైతే మన చుట్టూ ఉన్న మంచితనాన్ని, మనకి దేవుడు ఏమిచ్చాడో దాన్ని చూడటం స్టార్ట్ చేస్తే మనకి దేవుడు ఏమి ఇవ్వడం అన్న దాని మీద మన కాన్సన్ట్రేషన్ ఉండదు. ఆ కంప్లైంట్ లేకుండా మనకి దేవుడు ఏమిచ్చాడు దాన్ని మనం ఎలా చూసుకోగలుగుతాము? నాకు తెలిసి ఇప్పుడు మీరు ఈ జైల్లో స్పెండ్ చేసిన టైంలో అందరూ వాటి గురించి ఆలోచన చేసి ఉంటారు. చేయకపోయినా చేయండి. దించుకునే పని చేసిన చేసుండొచ్చు, కానీ ఇంకా తల దించుకొని బయటికి వెళ్ళాల్సిన అవసరం లేదు. తల ఎత్తుకొని బయటికి వెళ్ళాలంటే దానికి కావాల్సిన ఏం నేర్చుకోవాలి, ఏం చదువుకోవాలి, అవన్నీ మీరు ఇక్కడ చేయండి. జైల్ డిపార్ట్మెంట్ కావచ్చు, పోలీస్ డిపార్ట్మెంట్ కావచ్చు, రెవెన్యూ కావచ్చు, జ్యుడిషియరీ కావచ్చు, మీ అందరికీ మేము చేదోడు వాదోడుగా ఉంటాం. ఈ సందర్భంగా నేను ఒక ప్రామిస్ కూడా చేస్తున్నాను అందరికీ. మా పోలీస్ వెల్ఫేర్ పెట్రోల్ బంక్స్ లో ఎవరైతే జైలు శాఖ రికమెండ్ చేస్తారో వాళ్ళకి నేను ఉద్యోగం కల్పించడానికి I'm ready.
అలానే కాకుండా మీరు సత్ప్రవర్తనతోటి ఉంటాము, ఎటువంటి గొడవలకి మేము వెళ్ళము అని మీరు మీ జైలు శాఖకి మీరు ఒక నమ్మకాన్ని కలిగించగలిగినట్లయితే మీ వృత్తి.